సమస్యలను ఎదుర్కోవటం, ఒత్తిళ్లను తట్టుకోవటం, ఇలాంటి వాటన్నిటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే ముందుగా ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఎప్పుడు పెరుగుతుందంటే ముందుగా మీపై మీకు ప్రత్యేక శ్రద్ధ ఉండాలి. వ్యాయామం చేయండి, ఆహార్యాన్ని మార్చుకోండి, మిమ్మల్ని మీరు అందంగా కనిపించేలా చేసుకోండి. దానివల్ల మీపై మీకు నమ్మకం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం కూడా సొంతమవుతుంది. కొందరు తమను తాము తక్కువ అంచనా వేసుకుంటారు. దాంతో ఏ పని సాధించలేని స్థితికి చేరుకుంటారు. అలాంటప్పుడే ఆత్మాన్యూనత ఆవరిస్తుంది. మీ పరిస్థితి కూడా అదే అయితే దాని నుంచి బయటపడేలా చూసుకోండి. గతంలో మీరు సాధించిన విజయాలుంటాయి కదా, వాటిని సాధించడం కోసం ఎంత కష్టపడ్డారో గుర్తు చేసుకోండి. ఆత్మాన్యూనత ఆవరించినప్పుడు ఇలాంటివి తలుచుకోవడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతికూలత దూరమై సానుకూల దృక్పథం సొంతమవుతుంది. సానుకూల దృక్పథం అంటే పాజిటివ్గా ఆలోచించటం, ఏదైనా సాధించగలం అనే నమ్మకం ముందుగా ఉండాలి. మనసారా నవ్వండి. మనసారా నవ్వినా కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అంటే నవ్వటం వల్ల ఒత్తిడి తగ్గి ఆనందంగా మారతాం, మానసిక విశ్రాంతి అందుతుంది. అందుకే కాస్త ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు హాయిగా నవ్వేలా చూసుకోండి. వైఫల్యాల నుంచి విజయాలు సాధించిన ప్రముఖుల గురించి చదవండి. వాళ్ళ జీవిత పాఠాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీకంటూ కొన్ని బలాలు, శక్తి సామర్థ్యాలు ఉంటాయి కదా, వాటిని ఒక చోట రాసుకొని అప్పుడప్పుడు చదువుకుంటూ ఉండండి. దానివల్ల మీరేంటనేది మీకు తెలుస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరగడానికి ఇవన్నీ అవసరమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు నాకు కామెంట్స్ రూపంలో తెలపండి. Thanks for watching. Please like and subscribe.